Hello guys, welcome to our YouTube channel. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి for more interesting movie updates. So ఏంటంటే గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి ఇప్పుడు సెకండ్ సాంగ్ రిలీజ్ చేయబోతున్నారు కదా ఈరోజు. సో దానికి సంబంధించి ఈరోజు మార్టిన్స్ ఇంజనీరింగ్ కాలేజ్లో హైదరాబాద్లో ఒక ఈవెంట్ అయితే జరగబోతుంది ఈ సాంగ్కి సంబంధించి. అండ్ మూవీ టీం అయితే అందరూ వస్తున్నారు. సో సాంగ్ మాత్రం ఈవినింగ్ నాలుగు గంటలకైతే రిలీజ్ చేయబోతున్నారు సాంగ్. సో మరొక టూ అవర్స్లో మనం ఫుల్ సాంగ్ అయితే చూడబోతున్నాం. రా మచ్చా మచ్చా అనే సాంగ్ని ఫుల్ సాంగ్ చూడబోతున్నాం. అండ్ రీసెంట్గా ప్రోమో సాంగ్ రిలీజ్ చేశారు, మంచి రెస్పాన్స్ వచ్చింది ఇండియా వైడ్గా, మంచి ట్రెండింగ్లో యూట్యూబ్లో దూసుకుపోతుంది సాంగ్ అయితే. సో అండ్ సాంగ్కి సంబంధించి రామ్ చరణ్ గారి స్టెప్లు అయితే చూసాం కదా ప్రోమో సాంగ్లో. సో ఇంకా ఫుల్ సాంగ్లో కూడా మనం ఇంకా స్పె వేరే స్టెప్స్ కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అండ్
అండ్ ఈ సాంగ్లో ఒక సర్ప్రైజ్ అయితే ఉంది. సో సర్ప్రైజ్ ఏంటంటే, సో మెగాస్టార్ చిరంజీవి గారి ఫేమస్ స్టెప్ అయినటువంటి ఇంద్రా మూవీలో దాయి దాయి దామ స్టెప్ అయితే సో ఈ సాంగ్లో కూడా ఉందన్నమాట. సో అది చాలా స్పెషల్. సో సో ఆ స్టెప్ కోసం ఎంతమంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.